ఇదం నమమ.
ఇదమాగ్నయే ఇదం న మమ. తర్వాత మంత్రం.
అత షోడశోధ్యాయః రుద్రసూక్త మంత్రాః. ఎన్నో మంత్రం బాబు?
పదకొండవ మంత్రం చెప్పండి.
ఓం యాతే ఏతిర్ ఏతిర్మూఢుష్ఠమా అస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వతాస్త్వా మయా క్ష్మాయా పరిభూజ స్వాహా.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయే ఇదం నమమ.
ఓం పరితే తన్వనో ఓం పరితే ధన్వనో ఏతిరస్మాను పృణక్తు విశ్వతః అతో యా ఇషతిస్తవారే అస్మన్నిదేహితం స్వాహా.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయే ఇదం నమమ.
తర్వాత వాళ్ళు ఓం నమ శంభవాయ చ మయో భవాయ చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ స్వాహ. ఇదం రుద్రాయే ఇదం న మమ.
నమమ.
చెప్పండి అందరూ. ఓం నమో శంభవాయ చ మయోభవాయ చ
ఓం నమో శంభవాయ చ మయోభవాయ చ
నమ శంకరాయ చ
నమ శంకరాయ చ
మయస్కరాయ చ నమః శివాయ చ
మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ స్వాహా.
శివతరాయ చ స్వాహా. ఇదం రుద్రాయే ఇదం న మమ.
రుద్రాయ నమః.
పరమేశ్వర, దినందిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమాని నమస్కారములు. అట్లా చేయండి ఒకసారి, నేను ప్రార్థన చేసే వరకు. ఓం పరమేశ్వర, దినదిన ప్రవర్ధమానమైతే దీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమాని నమస్కారం తండ్రి పరమేశ్వర.
దేవదేవ ఓంకారేశ్వర, మీ రక్షణలో ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన ఘృతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్ నమస్కారం తండ్రి. ఈ సాయంకా మీ రక్షణలో ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన ఘృతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి ఈ సాయంకాల విశ్వశాంతి మహాయాగం ప్రారంభింపజేసిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమాన్య నమస్కారం తండ్రి పరమేశ్వర. సకాలములో సూర్యాస్తమయం సమయము ఐదు గంట ఆరు గంటల నలభై ఒక నిమిషములకు అగ్నయే స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేసిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమాన్య నమస్కారం తండ్రి పరమేశ్వర. మీ కృప లభించినటువంటి సమస్త పదార్థములు, బలవర్ధకములు, పుష్టికారకములు, మధురములు అవన్నీ కూడా మీ ఆయుతాగ్నిలో ఆవుతులుగా సమర్పిస్తూ సమర్పిస్తూనే ఉంటాం తండ్రి. అవన్నీ చక్కగా మండించి ఆయుతాగ్నిగా మార్చి మీ రక్షణలో, మీ సన్నిధానములో, మీ శరణాగతిలో, మీ సన్నిధానంలో, మీ శరణాగతిలో ఉంచి తండ్రి ఉంచి దినదిన ప్రవర్ధమానమై దీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింప చేయించు పరమేశ్వర. మీ రక్షణలో ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన ఘృతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి ఉదయకాల విశ్వశాంతి యాగం కూడా ఆ విధంగా ప్రారంభింపజేయించి పరమేశ్వర. సకాలములో సూర్యోదయం సమయంలో అగ్నేయ స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేయించి పరమేశ్వర అని ప్రార్థిస్తున్నాం తండ్రి.
కాలు మీద పెట్టుకో, కాలు మీద పెట్టుకో దోమలు రావు.
ఆ విధంగా యాగ ఫలము, సమస్త ధర్మకార్యముల యొక్క ఫలము మీ ద్వారా సమాజానికి అంది దివ్య మానవ నిర్మాణం జరిగి సమ సమాజ నిర్మాణం ఏర్పడి ప్రపంచ శాంతి జరిగి అంతటా సత్యము, ధర్మము, న్యాయము, త్యాగము, పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందాలి పరమేశ్వర. అంతటా ఆరోగ్య వర్షమే వర్షించునుగాక, అంతటా సుఖవర్షమే వర్షించునుగాక, అంతటా ఆనంద వర్షమే వర్షించునుగాక. ఓం శతం జీవః శరదో వర్ధమానః శతం ఏమంతాన్ శతం వసంతాన్ శతం తా ఇంద్రో బృహస్పతిమాయుషా విశారిషమనం.
కాళ్ళు కడుక్కోండి.
ఓం శతమానం భవతి శతాయుః పురుష జితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇట్రా
పరమేశ్వర కృపా కటాక్షాభిసిద్ధిరస్తు.
కూర్చో. లేదా కూర్చో.
శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాద సంప్రాప్తిరస్తు. రండి, పైకి రండి, నమస్కారం చేసుకోండి, లేవడండి ఒకసారి.
నిలబడు.
పరమేశ్వర కృపా కటాక్షాభిసిద్ధిరస్తు చెప్పండి ఒకసారి. గాయత్రి మంత్రం తాగుతూ వేద్దాం. ఓం అమ్మ అందరు త్రయంబకం చెప్పండి అమ్మ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ.
ఇదం రుద్రాయే ఇదన్న మమ. మీరు ముందుకు రండి, మరి కొద్దిగా పెట్టండి, పెడితే మీ ఇద్దరు కలిసి వెద్దరు. సరే సరే. ఓం ఓం స్వాహ. ఇదం సరస్వత్యాయ ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఇప్పుడు
సవిత్రే ఇదం న మమ.
ఇప్పుడు సాయంకాలీన నిత్య సత్యవ్రత మంత్రముతో ఆవుతులు.
తాతయ్య, ఓం శ్రీ గురుభ్యో నమః. మృత్యుంజయ మహామంత్రము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయ ఇదం నమమ. ఓం యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మామస్య మేధాయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయే ఇదం నమమ.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఇప్పుడు సత్యవ్రత మంత్రములు.
సత్యవ్రత మంత్రములు. ఓం అగ్నే వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తచ్చ గేయం తేన రుద్యాసమిదమహామనృతాత్ సత్యముపైమి స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమమ.
రెండో మంత్రం.
వాయో వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పప్రమేమి తచ్చ గేయం తేన రుద్యాస మిదమహామృతా
మీరు అటు ఉండండి. ఓం స్వాహ.
ఇదం వాయవే ఇదం న మమ.
ఓం సూర్య వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే బబ్రవీమి తచ్చ గేయం తేన రుద్యాస ఇదమహామృత సత్యముపైమి స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సూర్యాయ ఇదం నమః.
ఓం చంద్రావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తచ్చ గేయం తేన రుద్యాస మిదమహామనృతాత్ సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఓం చంద్రాయ ఇదం నమః.
అందరు మీ స్వాహ చెప్పండి. ఓం స్వాహ అనండి.
వ్రతానా వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తచ్చ గేయం తేన రుద్యాసమిదమహ వ్రతాత్ సత్యం భైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదమింద్రాయే వ్రతపతయే ఇదం నమః.
ఓం అగ్నే వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పబ్రవీమి తచ్చకేయం తే రుధ్యాసమిదమః మనుతాతు సత్యముపైమి స్వాహ. ఇదం అగ్నయే ఇదన్న మమ. ఓం చెప్పండి.
శమాప్నోతి దీక్షయాప్నోతి దక్షిణాం దక్షిణాతు ఆప్నోతి దీక్షయా సత్యమాప్యతే.
ఓం స్వాహ.
ఇదం యజ్ఞాయ ఇదం నమః.
ఇదం యజ్ఞాయ ఇదం నమో. ఇప్పుడు స్తుతామయ మంత్రం. ఓం స్తుతామయ వరదా వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా వ్రజతా బ్రహ్మలోకం
మలోకం
స్వాహా.
స్వాహ.
ఇదం గాయత్రియే ఇదం న మమ.
నమః.
ఇప్పుడు
ఓం వసోః
పవిత్రమసి శతాధారం వసోః పవిత్రమసి సహస్రధారం దేవస్త్వా సవితా పునాతు వసోః పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామదుక్షః స్వాహా.
పవిత్రేణ ధారేణ ఇదం సవిత్రే ఇదం నమః.
ఇదం ఇదం న మమ. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం స్వాహ. ఇదం దుష్స్వప్నాశనం యై ఇదం న మమ. ఓం స్వాహ. ఇదం పూషాధిమంత్రోక్త ఇదం న మమ. ఓం స్వాహ. ఇదమాపయే ఇదం న మమ. ఓం స్వాహ. ఇదం వాస్తోష్పతయే ఇదం న మమ.
ఓం యదస్య కర్మ ఓం యదస్య కర్మణోత్య రీరిచం యద్వాన్యూనమిహాకరం అగ్నిష్టస్విష్టకృద్విద్యాత్ సర్వం స్విష్టం సుహృతం కరోతు మే. అగ్నయే స్విష్టకృతే సుహృత ఉతే సర్వప్రాయచిత్తావుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ.
సమర్థయ
ఓం స్వాహ.
ఓం స్వాహా ఇదమగ్నే కృష్ణకృతే ఇదం న మమ.
ఇదమగ్నయే సృష్టకృతే ఇదం నమః. ఓం స్వాహ ఇదం ఓం స్వాహ ఇదం ప్రజాపతయే ఇదం నమమ. పరమేశ్వరుడు మనకు ఈ యజ్ఞం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అగ్నిర్వై దేవానాం ముఖం, అగ్నిర్వై దేవానాం ముఖం. అయితే అగ్నిహోత్రానికి ఏది ముఖం వంటిది అని ప్రశ్న వచ్చినప్పుడు శతపథ బ్రాహ్మణం చెప్తా ఉంది. అగ్నికి ఆ భగవంతుని యొక్క ముఖం ఏది? ఆ భగవంతునికి ముఖం ఏది అంటే ఆ భగవంతుని ముఖము అగ్నిహోత్రమే, యజ్ఞకుండమే. కాబట్టి మనం వేసినటువంటి ఆవుతులన్నీ కూడా అగ్నిదేవుడు అలా స్వాహ అన్నప్పుడు వేసుకుంటూ వేస్తూ ఉంటే ఏమైంది, ఎంత పెద్ద సమిధలు వేసినా కూడా హోమద్రవ్యాలు పిడికలు అన్నీ వేసినా హోమ అన్నీ కూడా ఏమవుతుంది, బలవర్ధకములు, పుష్టికారకములు, మధురములు అవన్నీ కూడా అగ్నిదేవుడు వేసిండు. తెండి ఇంకా తెండి ఇంకా తెండి తెండి అని చేసిండు. అన్నిటినీ అతనికి ఆకలి తీరుతుందా అంటే ఆకలి తీరదు. అందుకోసమే అగ్నిర్వై దేవానా ముఖం, భగవంతునికి ముఖం ఏమిటంటే అగ్ని, అంటే అగ్నిహోత్రం, అంటే అగ్ని యజ్ఞకుండం అగ్ని. యజ్ఞోవై శ్రేష్టం తమం కర్మ అంటాడు. ఏమిటిది? అన్ని కార్యాలలో అన్ని శ్రేష్టమైనటువంటి ఉత్తమమైనటువంటి కార్య కార్యాలు ఏదన్నా ఉందా? మొట్టమొదటిది కావాలి. ఆ సత్కర్మ ఏది అన్నప్పుడు అగ్నిహోత్రమే అంటున్నాడు.